నీకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పిండు revanthreddy. ఏమంటాడు?
2 లక్షలు రుణమాఫీ కాలే, 50,000 కూడా కాలే. ఇప్పుడు kcr ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చింది, రైతు బీమా వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, rythubandhu వచ్చింది, రైతు బీమా వచ్చింది. ఇప్పుడు revanthreddy వచ్చి ఏం చేస్తాడు, ఏం బిక్తాడు అసలు? ఎందుకు వచ్చిండు అసలు? కాలం అవుతుంది అసలు, కాలం అయితే ఇట్లాంటి రాజ్యం ఏలొద్దు అసలు. ఎప్పుడైనా kcr ఉండాలి, దయాకర్రావే ఉండాలి.
కాదే ఇప్పుడు కాలానికి revanthreddyకి ఏమైనా సంబంధం ఉందా?
అంటే మంచోడైతే కాలం అవుతుంది కదా, మంచోడు కాకనే కాలం అయితే లేదు.
అంతేనా?
ఇటువంటోడు రాజ్యం ఏలొద్దు. రైతులు ఏడతారు ఇప్పుడు, గోడు గోడు అంటే ఏడతారు, నీళ్లు లేక.
ఎందుకు నీళ్ళు లేక?
ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వస్తున్నాయా? rythubandhu వస్తుందా? రైతు బీమా వస్తుందా? కళ్యాణ లక్ష్మి వస్తుందా? దేనికి బతుకుతాడు వీడు అసలు?
వాళ్ళన్ని ఇచ్చినట్టుగా
2 లక్షలు రుణమాఫీ అన్నాడు, 50,000 కూడా కాలే ఇంతవరకు, ఏమి ఇయ్యలేదు.
వాళ్ళన్ని ఇచ్చినట్టని చెప్తా ఉన్నారు కాదే.
అన్ని లంజరామాలు లెంగుతాండు, లంజ కథలు లెంగుతాండు. revanthreddy మంచోడు కాదు, kcr మొగోడు.
మళ్ళీ వస్తాడా kcr?
kcrనే గెలిపియాలి అందరం కలిసి, ఈయన దింపాలి గద్దె.
మళ్ళీ ఎవరు revanthreddyని? ఎందుకు వాళ్ళ ప్రజాపాలన మంచిగా నడుస్తా ఉన్నది కదా.
నడతలేదు. 10 ఏళ్ళు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది? నువ్వు వచ్చి 8 నెలలు ఏడుపు తప్ప ఏం లేదు.
ఇప్పుడు వాళ్ళు ఏమేమి ఇచ్చిండని చెప్పాలా? 2500 ఒకటి, 4000 పెన్షన్, ఇవన్నీ ఇచ్చిలే కదా వాళ్ళు.
ఎవరు ఈయన డబల్ ఏడా, ఈయన డబల్ ఇస్తానన్నాడు, ఇయ్యలేదు.
revanthreddy.
ఏది ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. 2000కు 4000 అన్నాడు. ఏమైనా ఆడోళ్ళకు బస్సు పెట్టిండు ఫ్రీగా అంతే.
నువ్వు ఎక్కినావా బస్సు ఎప్పుడన్నా?
ఏ ఆ బస్సు కాలిపోయి నాకేమెరికన్నా బస్సు ఆపు, మేము బస్సు ఎక్కలే, నేను ఎక్కలేదు అసలు.
ఏమైంది? ఎందుకు?
మెసలు ఇస్తారు ఆడోళ్ళు.
అంతేనా?
మొగల సీట్లు మొగలకు ఉండాలి, ఆడోళ్ళ సీట్లు ఆడోళ్ళకు ఉండాలి. అటువంటి దానికి ఆడోళ్ళకు ఎగబెట్టి మొగళ్ళకు సీట్లు 10 సీట్లు ఉంటే మొగలకు 20 సీట్లు ఉండేది బస్సులో. అయితే మొగలు నిలబడిపోవడం, టికెట్ ఇచ్చి నిలబడుతుర్రు మొగోళ్ళు, ఆడోళ్ళు టికెట్ లేకుండా కూర్చుంటుర్రు. ఇదే పాలన, ఇదే రాజ్యం revanthreddyది. ఇదే నా ఉచిత బస్సు, డిలక్స్ బస్ అని బస్సులు అన్ని టికెట్ చేసిండు. ఇది మొత్తం రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని డబ్బులు కట్టమంటుండు. 4,20,000 ఉంటే క్యాండిడేట్కి 4,20,000 ఉంటే కట్టించుకోవడం అవసరమా? ఎక్కువ భూమి ఉంటే ఎక్కువ రైతులకు ఎక్కువ రైతు రుణాలు ఇచ్చిండు. 2 లక్షలు కట్టమని ఎందుకంటాడు? ఆయన ఎంత మాఫీ చేస్తాడో అంత డబ్బు రుణమాఫీ బ్యాంకులో వేయాలి.
కానీ అవ్వలేదు రుణమాఫీ, ఎవరికి అవ్వలేదు.
అవలే ఇంతవరకు అవ్వలే.
కాలే కాలే.
ఫోటో ఏమైనా ఇస్తాం మా పాస్బుక్లో. మాకు Aadhaar card, voter card, ration card అన్ని చూసుకొని బ్యాంకు రుణం ఇచ్చింది.
ఏమేమి చెప్పిండు revanthreddy మీకు
ఇంతకుముందు ఏమన్నాడు, మీ షరతులు ఏం లేకుండా ఆధార్ కార్డు ఏం లేకుండా లోన్ తీసుకోండి, మీరు లోన్ ఎక్కంగానే రుణాలు మాఫీ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఏమంటుండు, మీకు 4 లక్షలు ఉంటే 2 లక్షలు కట్టుకోండి, 2 లక్షలు రుణమాఫీ పెడతా అన్నాడు. రెండు బ్యాంకులకు పోయి అడిగితే ఏమంటుండు, మాకు సంబంధం లేదు, మీరు కట్టూరి కట్టకపోర్రి, రెన్యువల్ మాత్రం చేసుకోర్రి, మాకు ఇది అది సంబంధం లేదంటాడు. బ్యాంకులో అయితే revanthreddy అటువంటి వాడు రాజీనామా చేయాలి, ఉంటేనే మొత్తం అందరికి ఇవ్వాలి, కొందరికి ఇస్తుండు కొందరికి ఇస్తలేడు. ఇదేం పద్ధతి? అందరికి మంచిగా ఇస్తా. మొన్న ఏం చేసి గ్యాస్ బిల్లు, గ్యాస్ రైతు గ్యాస్ 500 పడతాయి అన్నాడు, 5 రూపాయలు కూడా పడతలేదు.
మళ్ళీ గెలిపిస్తారా మరి revanthreddyని?
ఇక ఇటువంటి దొంగని ఏం గెలిపిస్తాం? దొంగడొస్తే చెప్పులు దెబ్బతోడు కొట్టాలి.
మీ ఎమ్మెల్యే ఏమంటుంది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే ఏమంటాడు, మా ఎమ్మెల్యే ఇప్పుడు అమెరికా పోయింది, చల్లగా ఉన్నది, అక్కడ మంచి ఏరియా, మంచి నైట్స్ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, ఇది అడవి ప్రాంతం ఇది.
కానీ గెలిపించారు కాదు మరి మీరు ముందు తెలియదా?
ఆనాడు గెలిపించి మోసపోయినాం మేము.
ఎందరు ఎమ్మెల్యేలు మీకు?
మాకైతే ఒక్కరు కూడా ఎమ్మెల్యే లేదు. మాకు అసలు ఆ ఎమ్మెల్యే ఎట్టుంటుందో మాకు తెలియనే తెలియదు అసలు.
ఇప్పటి వరకు
ఇప్పటి వరకు ఆమె ఎట్టుంటుందో తెలియదు. చెర్లపాలాన్ని పట్టించుకోదు అసలు. నేను అమెరికాలో ఉన్నాయి, నాకు డబ్బులు ఉన్నాయి అనుకుంటాంది, రోజు డబ్బుల మీద పండుకోమను అని ఒక్క పని కూడా చేయదు ఆమె.
ఇప్పుడు గెలిపించింది ఎవరు? మీరు కాదా? పాలకుర్తి నియోజకవర్గం ప్రజలు కాదా?
వేసిన నమ్మకంతో వేసారు కానీ నేనైతే వేయలేదు. నేనేస్తాను, నేను వెయ్యను. ఏ అందరూ మోసం చేశారు, congress వాళ్ళంతా మోసం చేశారు, రైతులందరూ మోసం చేశారు. వాళ్ళ నుంచి కాదు దేశం వెళ్తానికి వాళ్ళు తొందరలో సస్పెండ్ కావాలి, వాళ్ళు గద్దె దిగాలే, దిగాలే, ఎమ్మెల్యేలు దిగాలే, ముఖ్యమంత్రి revanthreddy కూడా దిగాలే.
revanthreddy.
వీళ్ళ నుంచి కాదు చేస్తానికి, వీళ్ళ నుంచి కాదు, అనుభవం లేదు.
అనుభవం లేదంటావా?
వేస్ట్గా ఏంటంటే దొంగ మాటలు చెప్పి గెలిచిర్రు అంతే. యాళ్ళ పొద్దుగాల వీళ్ళు కుర్చీ దిగాలంతే.
నమస్తే సార్.
ఎట్లా అనిపిస్తా ఉన్నది congress ప్రభుత్వం వచ్చిన తర్వాత?
congress ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. congress ప్రభుత్వానికి అందులో ఉన్న మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ నీళ్ళ గురించి అయితే ఏమాత్రం అవగాహన లేదు. వాస్తవంగా రైతులకు కావాల్సింది నీళ్లు ప్లస్ కరెంటు. కరెంటు చక్కగా లేదు, నీళ్ళు అయితే ఎంత మాత్రం కూడా లేవు. అసలు కాలువలు ఎండిపోయినాయి, చెట్లు మొలిసినాయి. కాళేశ్వరాన్ని చక్కదనంగా ప్రజలకు ఎంతో ఉపయోగంగా తెలంగాణకే అది ఒక చాలా భండాగారంగా పనిచేసేదాన్ని నిర్విరామంగా దాన్ని ఆగం చేసిర్రు. అసలు నీళ్ళ గురించి congress మంత్రులకు కానీ పాలకులకు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరికి కూడా ఏమి తెలియదు అనుకుంటా. నాకు తెలిసే అవగాహన లేదు, అవగాహన రాహిత్యం, వాళ్ళు శూన్యం.
అవగాహన లేదు.
kcr ఉన్నప్పుడు నీళ్ళు వద్దు, మాకు సరిపోయినాయి, ఏంది మాకు ఇప్పుడు ఒర్లు కోసుకోవాలి, నీళ్ళు బంద్ చేయండి అని మేము పోయి మొత్తుకునేది, అప్లికేషన్ రాసి ఇచ్చేది.
ఒర్లు కోసుకోవాలి, మాకు నీళ్ళు కట్టి పెట్టండి.
ఎండాకాలంలో కూడా చెరువులు మత్తాళ్ళు దునికేది. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే ఈ వర్షాకాలం జూన్ జూలై ఆగస్టు అంటే మంచి వర్షాకాలం, మంచి నీళ్లు మత్తాళ్ళు పోసే చెరువులు మత్తాళ్ళు పోసే కాలంలో ఎండిపోయి రైతులు నీళ్ళ కోసం ఎదురు చూస్తారు. వర్షానికి పెట్టుకున్న పంటలు ఇంత అంత పెట్టుకుంటే కూడా బోర్లు సరిగా పోయాక నీళ్లు లేక ఇబ్బంది పడతారు. నీళ్లు పడతాయి, వర్షాలు పడతాయి, నీళ్ళు వస్తాయి, కాకపోతే కానీ కాలువల నీళ్ళు మాత్రం శూన్యం. రెండోది ఏంటంటే రుణమాఫీ చేస్తానన్నాడు. రుణమాఫీ ఏమి మాత్రం కూడా ఒక 70-80% కూడా కాలే, 20% కొంతమందికి అయినాయి.
మాకు ఇంతకుముందుకు kcr ఉన్నప్పుడు rythubandhu ఎప్పుడో వేసేది, అది పెట్టుబడి పెట్టుకునేది, మందులు తెచ్చుకొని.
అందులో రెండో rythubandhu అనేది అసలే ఇప్పటివరకు వేయలే.
అది అసలు ముచ్చటే లేదు.
రైతు రుణమాఫీ అనేది కొంతమందికి అయింది. అందులో ఎక్కువ శాతం మనం ఏం చేసారో ఏదో congress వాళ్ళకి ఎక్కువ అయినట్టుగా అనిపిస్తుంది, టీఆర్ఎస్ వాళ్ళకి మాత్రం ఎవరికి కూడా కాలే. ఏంటి ఒక కొద్ది మందికి, ఒక 10 మందికే మాత్రమే అయినట్టు అనిపించింది చికటాయపాలెం గ్రామంలో. ఇక అది విషయం.
సో మొత్తానికి ఇబ్బంది పడతా ఉన్నారు రైతాంగం మొత్తం.
చాలా ఇబ్బంది పడతారు రైతాంగం. సరే కొంతమంది నమ్మిండ్రు, చాలా వరకు నమ్మిండ్రు.
వాటర్ గురించి మాత్రం ఇబ్బంది పడుతున్నాం
ఏంటంటే సరే నీళ్ళు ఇస్తాడు,
కానీ ఇప్పుడు మీకు కాలువలో నీళ్ళు రావట్లేదు.
లేదు.
చెట్లు మొలిచినాయి. మీరు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కానీ చెట్లు మొలిచి ఒక్క కాలువలో కూడా ఒక్క నీళ్ళ చుక్క కూడా లేదు, 100%. ఝాన్సీ మేడం మన అసెంబ్లీలో కూడా మాట్లాడింది ఏదో నేను కాలువలు చూపించినాను అన్నది ఎక్కడో కానీ మరి ఎక్కడ వచ్చిందో, ఏ కాన్స్టిట్యూషన్లో వచ్చిందో, మరి ఏ డిస్టిక్లో వచ్చిందో కూడా తెలియదు. కానీ మా పాలకుర్తి కాన్స్టిట్యూషన్లో అయితే ఎక్కడ కూడా చెట్లు మొలిసే ఉన్నాయి, నీళ్ళ సుక్క లేదు. మరి ఆ కాలువలు దొప్పించినా నేను నా సొంత పైసలు పెట్టుకున్నాను అన్నది కానీ అదైతే ఒట్టి అబద్ధం, పచ్చి అబద్ధం. అది విషయం.
మళ్ళీ గెలిపిస్తారు.
మళ్ళీ ఎట్లా గెలిపిస్తామని ఇంకా సరిపోయింది మాకు, అందరికీ ప్రజలకు సరిపోయింది.
ఇంకేం గెలిపిస్తాం మేము?
ఇక ఇప్పటితోటి ఇంకా ఇప్పటికే ఒక నెల రోజుల కంచే విరక్తి తగిన
మీకు తగిన గుణపాఠం అయితే
సరిపోయింది, జనానికి సరిపోయింది.
గుణపాఠం జరిగింది, జనానికి సరిపోయింది. ఇంక అంతకంటే ఎక్కువ ఏం చెప్తాం ఇంకా మనం.
మరి kcr ఏం పనులు చేసిండే?
kcr ఏం చేయకుండా మాకు నీళ్ళు ఇచ్చిండు.
kcr నీళ్ళు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు, rythubandhu ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, మన kcr కిట్ ఇచ్చిండు, ప్రతి ఒక్కటి ఇచ్చిండు. ఆయన ఇయ్యలేదనేది ఏమి లేదు. ఆయన కాకపోతే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు congress వాళ్ళు చేసేది ఏంటంటే congress వాళ్ళ వరకే రుణమాఫీ చేసుకున్నారు, మాకు కాలే. కాకపోతే kcr చేసింది ఏంటంటే అందరికీ కావాల్సిందనే తెలంగాణలో ఉన్న యావత్ ప్రజలకు మొత్తానికి అందరికీ చేసిండు.
మా ఊళ్ళే 50 బెడ్రూమ్లు ఇచ్చిండు.
కానీ congress వాళ్ళు అట్లా చేస్తలేరు. చేసేది తప్పు ఏంటంటే kcr గది అందరికీ చేయడమే తప్పు. ఇప్పుడు పక్షపాతంగా చేయలేరు, అట్టర్ ఫెయిల్.
సో ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది
అవును, 6 నెలలుగా ఫెయిల్ అయింది.
6 నెలలకే.